సమయం వచ్చింది. భగవంతుని లోపల సమస్త సృష్టి ఉంటుందంటారు. అలాంటిది మీ కడుపులో ఆ భగవంతుడే ఉన్నాడు.
600 కోట్లకి పైగా బడ్జెట్, అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్ వంటి దిగ్గజ నటులు, బాక్సాఫీసును బద్దలు కొట్టే స్టామినా ఉన్న పాన్ ఇండియా స్టార్ prabhas. సింపుల్గా చెప్పాలంటే ఇది kalki 2898 AD cinema సత్తా. భారతీయ సినిమా చరిత్రనే తిరగరాసే బలమైన కాస్టింగ్, టెక్నాలజీ, విఎఫ్ఎక్స్, అంతర్జాతీయ ప్రమాణాలతో kalki movie ప్రేక్షకుల ముందుకు వచ్చింది. మైథాలజీని సైన్స్ ఫిక్షన్తో ముడిపెడుతూ ప్రేక్షకులకి సరికొత్త అనుభూతిని పంచేందుకు డైరెక్టర్ నాగ్ అశ్విన్ చేసిన భారీ ప్రయత్నమే kalki. ఈ మధ్యకాలంలో ఏ సినిమాకి రానంత బజ్, హైప్ kalki చుట్టూ చేరింది. దీనికి ప్రధాన కారణం నాగ్ అశ్విన్ తీసుకున్న సబ్జెక్ట్, అదే kalki. మరి నాగ్ అశ్విన్ చేసిన ఈ భారీ ప్రయోగం ఫలించిందా? ప్రేక్షకులను ఈ సినిమా మెప్పించిందా? ఆ కథా కమామిషు ఏంటో చూద్దాం. అసలు kalki సినిమా మీకు బాగా అర్థమవ్వాలంటే మీకు మన పురాణాల మీద కూడా కాస్తో కూస్తో అవగాహన ఉండాలి. ఇక ముందుగా మన పురాణాల్లో ఏముందో చూస్తే, మన పురాణాలు, ఇతిహాసాల ప్రకారం ఈ ప్రపంచం ప్రమాదంలో పడిన ప్రతిసారి ఒక అవతారం వచ్చి ప్రజలను కాపాడుతూ ఉంటుంది. వాటిలో 10 అవతారాలను దశావతారాలుగా ఇప్పటికీ మనం పూజిస్తూనే ఉన్నాం. అలా మత్స్య, కూర్మ, వరాహ, నరసింహ, వామన, పరశురామ, శ్రీరామ, బలరామ, కృష్ణావతారాలు ఇప్పటికే ముగిశాయి. ఇక రావాల్సిన చివరి అవతారం kalki. అంటే మహావిష్ణువు 10వ అవతారమే ఈ kalki అవతారం అని చెప్పొచ్చు. భాగవతం, kalki పురాణం సహా అనేక గ్రంథాలలో kalki గురించిన వర్ణన ఉంది. అధర్మమే అడుగడుగునా కనిపించే కలియుగంలో పాపాలు మరింత శృతిమించినప్పుడు kalki అవతరిస్తాడని పురాణాలు చెబుతున్నాయి. మన పురాణాల ప్రకారం 4 యుగాలు కలిపితే ఒక మహాయుగం. కృత, త్రేత, ద్వాపర, కలియుగాలు కలిపితే ఒక మహాయుగం అన్నమాట. వీటిలో 3 యుగాలు ఇప్పటికే ముగిశాయి. ప్రస్తుతం నడుస్తున్నది కలియుగం. ఈ కలియుగంలోనే kalki హిమాలయాల్లో ఉన్న రహస్య దేవతల నగరం అయిన శంభలలో జన్మిస్తాడని kalki పురాణం చెబుతుంది. శంభలలో విష్ణుయశుడు, సుమతి అనే దంపతులకి kalki జన్మిస్తాడని అంటారు. ఇక ప్రతి అవతారంలోనూ విష్ణువుకి భార్య అయిన లక్ష్మీదేవి కూడా ఒక రూపంలో వస్తుంటారు. అలానే kalki పురాణం ప్రకారం సింహళ దేశం అంటే ఇప్పటి శ్రీలంకలో బృహద్రథ వంశానికి చెందిన ఓ కుటుంబంలో పద్మ అనే పేరుతో లక్ష్మీదేవి అవతరిస్తుందని kalki పురాణంలో రాసుంది. ఇక kalki పుట్టిన తరువాత ఆయన్ను కంటికి రెప్పలా కాపాడేందుకు ఆ ఆదిశక్తే రక్షకురాలిగా ఉంటుందని కూడా చెప్పారు. ఇక 7 చిరంజీవుల్లో 4 అయిన పరశురాముడు, కృపాచార్యుడు, అశ్వత్థామ, వ్యాస మహర్షి వీరంతా kalkiని చూసేందుకు శంభలకి వస్తారని kalki పురాణం చెబుతోంది. వీరు నలుగురు kalkiకి ధర్మ సంస్థాపనలో సహాయం చేస్తారట. వారే పుట్టిన ఆ పిల్లాడికి kalki అని పేరు పెట్టి వెళతారని కూడా అంటారు. కలిని అంతం చేసి తిరిగి కృతయుగాన్ని kalki ప్రారంభిస్తాడని పురాణం చెబుతోంది. సింపుల్గా ఇది kalki కథ. ఇక నాగ్ అశ్విన్ తెరకెక్కించిన kalki సినిమా విషయానికి వస్తే ఇందులో ప్రధానంగా 3 రకాల నగరాలను చూపించారు. ఇందులో మొదటిది కాంప్లెక్స్. ఇక్కడ అన్ని రకాల వనరులు ఉంటాయి. ఇక్కడే సుప్రీం యాస్కిన్ ఉంటాడు. ఈ క్యారెక్టర్లోనే మనకు కమల్ హాసన్ కనిపిస్తాడు. తన సైన్యంతో ప్రపంచాన్నే శాసిస్తుంటాడు. ఇక భూప్రపంచమంతా వనరులు కోల్పోయి నిర్జీవమైన దశలో కాశీపట్టణాన్ని చూపించారు. ఇక మరో ప్రధానమైన నగరం శంభల. ఇక్కడ సర్వమతాలకు చెందిన శరణార్థులు నివసిస్తూ ఉంటారు. తమని కాపాడేందుకు ఏదో ఒకరోజు ఓ మహాయోధుడు వస్తాడని వాళ్లంతా నమ్ముతూ ఉంటారు. అదే kalki రూపమని వాళ్ల విశ్వాసం. మరోవైపు kalki రాక కోసం మహాభారతం జరిగిన ద్వాపర యుగం నుంచి అశ్వత్థామ ఎదురు చూస్తూ ఉంటాడు. ఈ అశ్వత్థామ క్యారెక్టర్లోనే అమితాబ్ బచ్చన్ కనిపిస్తాడు. ఇంకోవైపు ఏం చేసైనా సరే అన్ని వనరులు ఉండే కాంప్లెక్స్లో సెటిల్ అయిపోవాలని భైరవ ప్రయత్నం చేస్తుంటాడు. ఆ భైరవ క్యారెక్టర్నే prabhas పోషించాడు. సరిగ్గా అదే సమయంలో సుమతి కడుపులో kalki పుట్టబోతున్నాడని యాస్కిన్ తెలుసుకుంటాడు. ఈ సుమతి క్యారెక్టర్ని దీపికా పదుకొణె పోషించింది. దీంతో సుమతిని తన దగ్గరకు తీసుకురావాలని తన సైన్యాన్ని ఆదేశిస్తాడు యాస్కిన్. ఈ విషయంలో సాయం చేస్తే కాంప్లెక్స్ లోకి అనుమతిస్తామని భైరవకి యాస్కిన్ మనుషులు మాట ఇస్తారు. దీంతో ఎలాగైనా ఆ సుమతిని తీసుకురావాలని భైరవ బయలుదేరతాడు. అయితే kalkiని కడుపున మోస్తున్న సుమతిపై ఈగ కూడా వాలనివ్వకుండా రక్షిస్తానని అశ్వత్థామ మాటిస్తాడు. దీంతో భైరవ అశ్వత్థామ మధ్య భీకర యుద్ధం జరుగుతుంది. మరి ఈ ఇద్దరిలో ఎవరు గెలిచారు? భైరవ అసలు క్యారెక్టర్ ఏంటి? అసలు kalki ఎవరు? యాష్కిన్ kalkiకి మధ్య యుద్ధం జరిగిందా? ఇవన్నీ తెలియాలంటే తప్పకుండా kalki movie చూసి తీరాల్సిందే. ఇక ఈ సినిమాలో నటీనటుల పెర్ఫార్మెన్స్ విషయానికి వస్తే prabhas ఎప్పటిలాగానే తన క్యారెక్టర్లో ఇమిడిపోయాడని చెప్పొచ్చు. అలాగే prabhas ఎన్నాళ్ల నుంచో ఒక భారీ హిట్ కోసం ఎదురుచూస్తున్నాడు. prabhas ఫ్యాన్స్ కైతే ఈ సినిమా ఒక ఫుల్ మీల్స్ లాంటిదని చెప్పొచ్చు. ఇక సినిమాలోని మిగతా నటులు అంటే దీపికా పడుకునే, అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, శోభన వంటి నటులంతా తమ క్యారెక్టర్కు పూర్తి స్థాయిలో న్యాయం చేశారనే చెప్పాలి. ఇక ఈ సినిమా గురించి చెప్పాలంటే ముఖ్యమైన వ్యక్తి సినిమా దర్శకుడు నాగ్ అశ్విన్. నాగ్ అశ్విన్ ఈ సినిమాని హాలీవుడ్ రేంజ్కి తీసుకువెళ్లారని చెప్పడంలో ఎటువంటి సందేహమూ లేదు. రాజమౌళి తెలుగు సినిమాని ఒక రేంజ్కి తీసుకువెళితే ఆ రేంజ్ని మించి మరో స్టెప్ పైకెక్కించారు తెలుగు సినిమాని నాగ్ అశ్విన్. ఇక ఈ kalki సినిమా గురించి ఒక్క మాటలో చెప్పాలంటే మన పురాణాలు, ఇతిహాసాల గురించి ఇప్పటి యువతకి బాగా అర్థమవడం కోసం గ్రాఫిక్స్, విజువల్ ఎఫెక్ట్స్ని జోడించి విజువల్ వండర్గా తెరకెక్కించాడు నాగ్ అశ్విన్. మరి ఈ KALKI 2898 ADని మీరు ఎంజాయ్ చేయాలంటే తప్పకుండా సినిమా థియేటర్కి వెళ్లే చూడాలి.
ఈసారి ప్రిపేర్ అయ్యి వచ్చాను. దా.